Conjunctivitis కేసెస్ లక్షణాలు: కంటిలో నొప్పి, మంట, కండ్లు ఎర్రబడటం లేదా గులాబీ రంగుకు మారడం, కంటి నుంచి తరచూ నీరు కారడం, స్వల్ప జ్వరం, కండ్ల కింద వాపు, కండ్లలో దురద, వెలుతురును చూడలేకపోవడం. కొంతమందిలో జ్వరం, తేలికపాటి గొంతు నొప్పి కూడా ఉండవచ్చు. కండ్లలోంచి ఊసులు ఎక్కువగా రావడం నీరే ప్రధాన కారణం. వర్షం కురిసినప్పుడు కండ్లలోకి నీరు పోవడం, కలుషితమైన నీటితో ముఖం కడుక్కున్నప్పుడు నీరు కండ్లలోకి వెళ్లడం వల్ల కండ్ల కలక వస్తుంది. అంతేకాకుండా బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్స్ కండ్లపై ప్రభావం చూపినప్పుడు కండ్ల కలక సోకిన వ్యక్తి ద్వారా కూడా ఇతరులకు వ్యాధి వ్యాపిస్తుంది.